తొందరగా రండి, నిన్న కూడా వీడియో చేద్దామంటే చీకటి అయిపోయింది. ఈరోజు ఎలాగైనా చెయ్యాలి. అబ్బా, మళ్ళీ చీకటి అయిపోయింది, రేపు చేద్దాంలేండి.
నువ్వు తాగుడు బంద్ చేయవాది కాదు, నేను మా అమ్మల ఇంటికి పోతా.
ఆ పో, నువ్వు మీ అమ్మోళ్ళ ఇంటికి పో, నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోతా.
మరి మన పిల్లలు?
నువ్వు ఏడికి పోతున్నావు?
మా అమ్మల ఇంటికి.
నేను ఏడికి పోతున్నా?
మీ అమ్మల ఇంటికి.
మరి వాళ్ళు కూడా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోతారు.
అగో అక్కడ ఒక ఆయన రోడ్డు మీద తాగి బొర్లుతుండు, ఆయన సంగతి అదే తెలుసుకుందాం. ఏమయ్యా, ఏం తాగినావు నువ్వు?
మేడం, నేను ఒక నైంటీ తాగినా, ఒక బీర్ తాగినా మేడం.
ఏంది, ఒక నైంటీ తాగినా ఒక బీర్ కూడా తాగినావా? ఎందుకు రెండు తాగినావు?
మేడం, నాకు మా అమ్మ అంటే ప్రేమనే, నా పెళ్ళాం అంటే కూడా ప్రేమనే. ఈరోజు పొద్దుగాల నా పెళ్ళాము మా అమ్మని తిట్టింది, మా అమ్మని తిట్టిందని బాధతోని నైంటీ తాగినా. ఈరోజు పగటికి మా అమ్మ నా పెళ్ళాంను తిట్టింది, పెళ్ళాంను తిట్టింది అన్న బాధతోని బీర్ తాగినా.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏమండి, బట్టలు ఎక్కువ ఉతకలేకపోతున్నా, వాషింగ్ మిషన్ కొనండి.
వాషింగ్ మిషన్ ఎందుకే, పని మనిషిని పెట్టిస్తా.
వద్దులేండి, నాకు వాషింగ్ మిషనే కొనండి.
అదేంటి, మీ ఆయన పని మనిషిని పెడతానంటే వద్దంటున్నావు?
నీకు మా ఆయన గురించి తెలియదే, తను బ్యాచులర్ గా ఉండేటప్పుడు తన బట్టలు తను ఉతుక్కోలేక ఒక పని మనిషిని పెట్టారు. వాళ్ళిద్దరూ ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు.
అవునా, తను ఇప్పుడు ఎక్కడుంది?
అది నేనే.
మీరు సిగ్గుపడకండి.
మమ్మీ, ఇక్కడ ఏం రాసుంది?
అడిగితే తంతా.
ఏం రాసుంది?
అడిగితే తంతా.
చెప్పు మమ్మీ.
పిచ్చిదానా, అక్కడ అడిగితే తంతా అని రాసింది.
కొంచెం మీ అడ్రస్ చెప్తారా?
నాకు తెలీదు, ముందర పోయి అడగండి.
ఇప్పుడు ఇప్పుడు చెప్తారా?
అమ్మా, ఆకలేస్తుందమ్మా, తినడానికి ఏముంటే పెట్టండి అమ్మా.
ఆకలేస్తుందా? ఏం తింటావు బాబు?
మహాతల్లి చాలా మంచిదిలాగా ఉంది అమ్మా, చికెన్ బిర్యానీ పెట్టండి అమ్మా.
చికెన్ బిర్యానీ తినాలనుందా? అయితే ఇక్కడే ఉండు, కొని తెచ్చేస్తాను.
ఓయ్, వాటర్ తీసుకురా.
ఏ పోనిందేను.
మమ్మీ, వాటర్ తీసుకురా మమ్మీ.
నేను తేవా.
ఏయ్, తీసుకురా.
ఎక్కడ పెట్టాలి?
నెత్తి మీద పెట్టు.
పెళ్ళైనాక అల్లుడు పాతగా పడ్డాక అత్తింటికి వచ్చినప్పుడు, అరే మా అత్త వండిన చిక్కుడుకాయ కూర మొత్తం నాకే వేసినట్టున్నది. నా పెళ్ళాము మా అత్త కారంతో తింటున్నారు. ఈ చిక్కుడుకాయ కూర నా పెళ్ళాంకి ఇస్తా. ఇగో బుజ్జి, ఈ చిక్కుడుకాయ కూర నువ్వు తీసుకొని నీ గిన్నె నాకు ఇయ్యు.
డాక్టర్ సాబ్, నా మొగలు ఎవడాయిగా?
లేవడమ్మా, కోమాలోకి వెళ్ళిపోయిండు, శాశ్వతంగా కోమాలోకి వెళ్ళిపోయిండు. నాలుగు రోజుల నుంచి నా సహాయశక్తిలా ప్రయత్నిస్తున్నా, కోమాలో నుంచి అసలు బయటికే రావట్లేదు. నాలుగు రోజుల బిల్లు ఆరు లక్షలైంది, కట్టండి.
అప్పులోళ్ళకు నేను అప్పెట్ల గడుతూ, సిట్టిలోళ్ళకు నేను సిట్టెట్ల గడుతూ.
తాగొద్దని ఒట్టేయించుకుంది, తాగినట్టు తెలియకుండా మేనేజ్ చేయాల. ఏంటి కళ్యాణి, వంట అయిందా?
అయిపోయిందండి.
త్వరగా పెట్టేసి తిని పడుకోవాలి.
నేను పెట్టేస్తాను గాని ఈ లోపల మీ బుల్లెట్ లోపల పెట్టరా పోండి.
బుల్లెటా? పెట్టేస్తా లోపల.
మీరు ముందాగారు కదా.
అన్ని కరెక్ట్ గానే మేనేజ్ చేసావి, ఎలా దొరికేసావు?
అవును, నేను మందు తాగినట్టు నీకెలా తెలుసు?
మనకు బుల్లెట్ అక్కడ ఉంది.
ఏటో జోరుదారుగా తయారైపోతాను.
మా అవ్వగారింటికి.
అగో, ఇప్పుడు పండుగ లేదు పబ్బం లేదు, ఇప్పుడెందుకు?
బాబు సారు, నా రెండు చేతులు జోడించి నీకు దండం పెడతాన్నా. ఇక నీతో నేను ఏగలేను, సప్పుడేక మా అవ్వగారింటికి పోతాన్నా.
అరే నువ్వు నాతోటి ఎందుకు ఎగుతలేవే? ఓ కూరకు తేలేదా, ఓ బువ్వకు తేలేదా? ఏమన్నా తాగి తందనాలు ఆడుతాన్నా? నిన్ను ఏమన్నా అని పోతాను చెప్పు.
నేను అలగడానికి అస్సలు ఛాన్స్ ఇస్తలేవు, అడగక ముందు అన్ని పట్టుకొని వస్తున్నావు, అందు గురించే నేను పోతాన్నా.
ఏం దేని గాని ఇప్పటికైనా అలిగే బుదరకిత్తా.
ఆ సరే.
ఆ చెప్పండి.
నా మొగుడిని తాకట్టు పెట్టుకుని లోన్ ఇవ్వండి సార్.
ఆ నీ మొగుని మీద లోన్ ఎట్లా వస్తుంది?
ఆయన రోజు నాతో అంటా ఉంటాడు, బయట ఏ ఆడదాన్ని చూడడంట, ఆయన బంగారం అసమంటోడంట.
హలో.
ఏయ్, ఇంటికాడ ఎవ్వలేరు రా, పండుగకు పోయింది రారి.
ఓరి పోడా, స్పీకర్ పెట్టినా మెల్లంగా మాట్లాడరా. ఆ సరే సరే రా, నువ్వన్నీ అయితే రెడీ చేసి పెట్టు. అవునా, మా దోస్తుల ఇంటికి పోతాను నేను.
ఈ పండుగ పని ఆడా?
లక్ష సుక్కల నోము నోత్తాడట, పోతా.
లక్ష వత్తుల నోము విన్నా గాని లక్ష సుక్కల నోము ఎక్కడిది?
నీకు అన్ని అనుమానాలే, కొత్తగా పెట్టిన మొగోళ్ళ నోము ఇది.
గక్కడ ఒక ఆమె మామిడి తోట కాడ కూర్చున్నది. మేము గుసగుస ఛానల్ నుంచి వచ్చినాము, ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే
అమ్మా. నీకు ఒక క్వశ్చన్ అడుగుతాము, దానికి కరెక్ట్ ఆన్సర్ చెప్తే ఐదు వేల రూపాయలు ఇస్తాం.
అడుగు చెప్తా.
సపోజ్ నీ చేతిలో ఐదు మామిడి పండ్లు ఉన్నాయి అనుకుందాం, అందులోకెళ్ళి రెండు పండ్లు నీ మొగడు గుంజుకుంటే ఇంకా నీ చేతిలో ఎన్ని పండ్లు ఉంటాయి?
ముప్పై ఐదు ఉంటాయి.
ముప్పై ఐదా? అట్లెట్లా?
నా మగోని మూతి పళ్ళు కలుపుకొని.
వద్దు, నా మెడలో ప్రోగ్రామ్ అండి ఇది.
ఏంటి మీకు కరెంట్ ఉందా?
మీకు కరెంట్ ఉందా అని అడగకండి, వినడానికి బాగోలేదు. మీ ఇంట్లో కరెంట్ ఉందా అని అడగండి.
భయం లేని కోడి బయట్ల గుడ్డు పెట్టినట్టు, బుద్ధి లేని కోడి బురదల దునికినట్టు, ఎక్కడెక్కడో తిరిగి వచ్చి ఇక్కడ వస్తాను. ఎవరివిరా నువ్వు?
నీ కళ్ళ కాకులు కూడా నాయి నేను లెక్క పెట్టుకుంటాను, నీకేందే?